హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్స్ సోషల్ మెథడాలజీకి సంబంధించిన పేపర్ 2లోని ముఖ్యమైన ప్రశ్నలు ఇప్పుడు చెప్తున్నానండి. అయితే ఇప్పుడు ప్రశ్నలోకి వెళ్ళిపోదామండి. చూడండి, శాస్త్రీయ పద్ధతిలో భూమండలాలనే అధ్యయనం చేయు శాస్త్రం కాబట్టి భూగోళ శాస్త్రం అని అంటారు అని నిర్వచించింది ఎవరు? ఎరటోస్తనీస్ అండి. Second one answer. Eratosthenes ఏ దేశానికి చెందిన శాస్త్రజ్ఞుడు? గ్రీకు దేశానికి చెందినవారు. ప్రాచీన కాలంలో మానవ చిత్రపటాల అధ్యయనం ఏమన్నారు? అర్థశాస్త్రము అని అన్నారు. ఏ శతాబ్దంలో భూగోళ శాస్త్రం, భౌతిక భూగోళ శాస్త్రము మానవ జీవిత పరంగాను రెండుగాను విడిపోయాయి? 19వ శతాబ్దంలో ఇవి రెండుగా విడిపోయాయండి. Third one answer. కుంకుమ పువ్వు ఏ రాష్ట్రము యూటీ యొక్క ప్రత్యేక పంట? జమ్మూ అండ్ కాశ్మీర్. బతుకమ్మ ఏ రాష్ట్రం యొక్క ప్రాంతీయ పండుగ? తెలిసిందే ఇది అందరికీ, తెలంగాణ. హిమాలయ గడ్వాల్ ప్రాంతంలో చెట్లు నరకడాన్ని అరికట్టేందుకు అక్కడ మహిళలు చెట్లు నరకకుండా ఏ సంవత్సరంలో అడ్డుకున్నారు? 1970లో అడ్డుకున్నారండి. భూగోళ శాస్త్ర బోధనలో భూపటాలను చెందిన నైపుణ్యంను పెంపొందించడం అత్యంత ఆవశ్యకమని తెలిపినది ఎవరు? బ్రిడ్జ్ అండి. బేదిమెట్రిక్ భూపటాలు ఏ రంగులో ఉంటాయి? ముదురు నీళ్ళల్లో ఉంటాయండి. బేదిమెట్రిక్ భూపటాలు దేనిని సూచిస్తాయి? సముద్ర లోతుని ఇవి సూచిస్తాయి అన్నమాట. Third one answer. భౌగోళిక దృగ్విషయాలు ఏ విధంగా ప్రాదేశికంగా వ్యవస్థీకృతపై తెలిపే శాస్త్రము? భూగోళ శాస్త్రము. మానవ జీవితంపై ఈ భౌగోళిక అంశాలు తమ ప్రభావాన్ని చూపిస్తున్నాయో తెలిపే శాస్త్రము భూగోళ శాస్త్రమేనండి. పటాలను గురించి అధ్యయనం చేయు శాస్త్రము కార్టోగ్రఫీ అండి. ఎథినోగ్రాఫికల్ పటాలు వేటిని సూచిస్తాయి? మానవ జాతుల గురించి సూచిస్తాయండి. వెజిటేషన్ భూపటాలు వేటిని సూచిస్తాయి? పంటల విస్తీర్ణ గురించి చూపిస్తాయి. ఈఏ మాక్నీ రాసిన పుస్తకం ఏది? The teaching Geography అండి, రాశారనమాట ఆయన.
The teaching geography.
విహారయాత్రల అధ్యయనం పరిశీలన ప్రయాణంనకు తోడ్పడతాయని తెలిపినవారు శామ్యూల్ జాన్సన్ అండి. భూమిపై ఉష్ణోగ్రత, వాయుపీడనము, పవనాలు, వర్షపాతాలు గురించిన అధ్యయనం ఈ రెండు శాస్త్రముల సంబంధము సూచిస్తుంది. భౌతిక శాస్త్రము, భూగోళ శాస్త్రము ఈ రెండు శాస్త్రాల సంబంధాన్ని చూపిస్తాయి అన్నమాట. తుఫాన్లు, సూర్యరశ్మి, ఆర్ద్రత మొదలగున వాటిని గురించి అధ్యయనం చేయడం ఏ రెండు శాస్త్రాల మధ్య సహసంబంధమును సూచిస్తుంది? భౌతిక శాస్త్రము, భూగోళ శాస్త్రం యొక్క సహసంబంధాన్ని చూపిస్తుందండి.
భూమి ఆకారము, చుట్టుకొలత, బరువు, ఘనపరిమాణం గురించి అధ్యయనం ఏ రెండు శాస్త్రముల మధ్య సంబంధమును సూచిస్తుంది? భూగోళ శాస్త్రము, గణితశాస్త్రము యొక్క సంబంధాన్ని చూపిస్తుందండి. ప్రదేశాల మధ్య దూరము, అక్షాంశాలు, రేఖాంశాల గురించి తెలుసుకోవడం ఏ రెండు శాస్త్రముల మధ్య సంబంధమును సూచిస్తుంది? భూగోళ శాస్త్రము, గణిత శాస్త్రము. విశ్వంలో భూమి స్థానము, సౌర కుటుంబంలో భూమి లాంటి అంశాల అధ్యయనము ఏ రెండు శాస్త్రముల మధ్య సహసంబంధమును సూచిస్తుంది? భూగోళ శాస్త్రము, ఖగోళ శాస్త్ర సహసంబంధాన్ని చూపిస్తుందండి. భూమిపై శిలలు, ఖనిజాలు, శైథిల్యాలు, నేలలు లక్షణాల గురించి అధ్యయనం ఈ రెండు శాస్త్రాల మధ్య సహసంబంధంను సూచిస్తుంది. ఇది కూడా భూగోళ శాస్త్రము, ఖగోళ శాస్త్రము ఈ రెండు శాస్త్రాల మధ్య సహసంబంధాన్ని చూపిస్తుంది. ఇవండి ఏపీ టెట్కి సంబంధించిన పేపర్ 2లోని స్కూల్ అసిస్టెంట్స్కి సంబంధించిన సోషల్ మెథడాలజీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.